रंग लहराएंगे जब पाएंगे न्याय हम। न्याय जो मजदूर किसानों की मेहनत में रंग लाए, हर औरत के साथ चले, हर एक युवा के संग आए।
దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోండి.
न्याय जो भागीदारी का हर एक को अपनाए, पांच न्याय का परचम अपना गली गली लहराए।
ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోండి ప్లీజ్.
हम जुड़े और जुड़ जाएंगे जब
ఎవరి
దయచేసి వేదిక పైన ఏఐసిసి మన ఏఐఎంసి అధ్యక్షురాలు నేషనల్ ప్రెసిడెంట్ అల్కా లంబా గారు, వారితో పాటు ఇన్ఛార్జ్ కమలాక్షి గారు, వారితో పాటు అదిత గారు, దాంతో పాటు మీ స్టేట్ అధ్యక్షురాలు ఉంటారు. Sir, are there only four seats? మిగిలితే I request all my sisters, please be seated, please be seated. I say all the seniors also, please be seated. I request everybody only here. మన ఇన్ఛార్జ్ గారు మాట్లాడతారు, నేషనల్ ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. అదే విధంగా ప్రార్థన గీతంతో మొదలు పెడతాం. సో I request everybody తీసేసి
దయచేసి అందరూ మనం ప్రార్థనా గీతంతోనే ఇప్పుడు మన మీటింగు స్టార్ట్ చేసుకుంటాము. దయచేసి అందరు నిలబడండి.
ఏం చేస్తున్నావు? ప్రార్థన గీతం.
ప్రార్థనా గీతంతో అందరము వందే మాతరంతో స్టార్ట్ చేద్దాం. మేడం
చైర్ ఎక్స్ట్రా ఉంటే తీసేసేయండి. I said to move, move, move. వెనకకి జరగండి, వెనకకి జరగండి, వెనకకి లక్ష్మి వెనకకి జరగండి.
వందే మాతరంతో స్టార్ట్ చేద్దాం.
जनगण मन अधिनायक भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై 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 తెలంగాణ, జై తెలంగాణ.
మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, కేసీ వేణుగోపాల్ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మీనాక్షి నటరాజన్ గారి నాయకత్వం, అల్కా లంబా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అక్క కొంచెం వర్ధిల్లాలి.
మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్.
దండ దండేనా అక్క? దండే
వద్దంటే నేను ఇస్తాను, నేను ఇస్తాను. వద్దండి అమ్మా, మీరు పట్టుకొని వస్తే మీరు పోండి.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
లక్ష సభ్యత్వాలు పూర్తి చేసిన సందర్భంగా శ్రీమతి సునీతారావు గారికి మన నేషనల్ ప్రెసిడెంట్ గారు అల్కా లంబా గారు దండతో సన్మానం చేస్తున్నారు. లక్ష మూడు వందల సభ్యత్వాలు చేసిన సందర్భంగా ఈ రోజు అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్రము ముందంజలో ఉన్నది. అది మన అల్కా లంబా గారు ఇచ్చిన ఆశీర్వాదం. మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, అల్కా లంబా గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. Thank you madam. మాకు మా తెలంగాణ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా
పక్కకు అటు జరగండి. కేక్ కట్ చేయండి. లాస్ట్ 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 అటు జరగాలి, ఇంకా జరగాలి. పద్మము. మహిళా కాంగ్రెస్ సోదరుమణులందరికీ నమస్కారం. లక్ష సభ్యత్వాలు పూర్తి చేసుకొని ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీ సహకారం నా బలగం చేయకపోతే నాకు బలం లేదు. నా చెల్లెళ్ళందరికీ కూడా మనసారా ఒకసారి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొంచెం పూర్తి ఆవేశం నాకు ఉంటుండొచ్చు, నా టార్గెట్ కంప్లీట్ చేయాలి. అన్ని స్టేట్స్లో కంటే అగ్రస్థానంలో తెలంగాణ నిలబెట్టాలని కృషి చేసిన జిల్లా ప్రెసిడెంట్లకి, కొత్త నూతన కార్యవర్గం ఏర్పడిన అదేవిధంగా స్టేట్ వైస్ ప్రెసిడెంట్స్కి, జనరల్ సెక్రటరీస్కి, అందరికీ కూడా సెక్రటరీస్కి, కొత్తగా అపాయింట్ అయిన నిన్న చాలామంది డిసిషన్ తీసుకొని పది డిస్ట్రిక్ట్స్కి అధ్యక్షురాలు లేరు అల్కా లంబా గారు, వారిని కూడా నియమితులు, అందులో ఇద్దరు ముగ్గురికి పదవులు ఇవ్వడం జరిగింది. సామాన్య కార్య కార్యదర్శి నుంచి ఒక జిల్లా ప్రెసిడెంట్ చేసిన అధినాయకురాలంటే అల్కా లంబా గారే. సో ఈ స్పోర్టివ్నెస్ అనేది సభ్యత్వం త్రూ ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక సీఎం గారు రికమెండేషన్ లెటర్, ఒక పిసిసి గారు రికమెండేషన్ లెటర్ కాదు, సభ్యత్వాలు చేసుకోవాలి. మహిళా కాంగ్రెస్ మెంబర్షిప్ మీరు రావాలి, మహిళా కాంగ్రెస్లోని ఆహ్వానించారు. ఇది మంచి పరిణామమా కాదా? మరి గట్టి చప్పట్లు కొట్టరు అల్కా లంబా గారికి. వెనువెంట ఉంటూ ప్రతి మహిళ ఒక మహిళకు శత్రువు అంటారు, కానీ ఈరోజు నేను చాలా గొప్పగా చెప్పుకుంటాను. I'm very grateful and thankful to my national president Alka Lambaji who is supporting me from every end. లక్ష సభ్యత్వాలు పూర్తి చేసుకోవడానికి ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు పాత్ర కూడా పెద్దది. ఈ వెబ్సైట్ మనకు లాంచ్ చేసుకుని కార్యకర్తలని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఈరోజు స్ట్రెంగ్తన్ చేసుకుంటూ పది ఇరవై సభ్యత్వాలు చేసిన వాళ్ళకి బ్లాక్లో ఛాన్స్, బూత్లో ఛాన్స్ ఇస్తుంది మేడం గారు. సో మీ అందరి మధ్యన నేను మాట్లాడే కన్నా కూడా అల్కా లంబా గారు, మనకు కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ గారు కర్ణాటక నుంచి ఉన్నారు, కమలాక్షి గారు. సో రాబోయే కాలంలో వారు కూడా పదోన్నతి తీసుకుని తొందరలోనే స్టార్ట్ చేయమని చెప్పి మేడం చెప్పారు. So madam is starting from right today onwards. మేడంకి డైరెక్షన్ ఇచ్చేశారు. గట్టిగా ఒక్కసారి మన ఇన్ఛార్జ్ గారికి కూడా స్వాగతం చెప్పండి. చెల్లెళ్ళందరూ చల్లగా కూర్చున్నారు. ఎందుకు? మేడం తెలంగాణకు వచ్చింది, మనం కారం గొడ్డు కారం గట్టి తింటాం కదమ్మా. మరి చెప్పండి, మహిళా కాంగ్రెస్, వన్స్ అగైన్ మహిళా కాంగ్రెస్. సో ఇప్పుడు నేషనల్ ప్రెసిడెంట్ అల్కా లంబా గారిని వారి అమూల్యమైన స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇన్ఛార్జ్, సో ఇన్ఛార్జ్ కమలాక్షి గారు మొట్టమొదటిగా మాట్లాడుతానంటున్నారు. నా స్పీచ్ చాలా ఉండే, కానీ మేడంకి ఫ్లైట్ టైం అయిపోతుంది అని చెప్పి నేను తొందరగా అవకాశాలు ఇచ్చి వాళ్ళు మాట్లాడి మళ్ళీ వెళ్ళిపోవాలి కాబట్టి I now invite our A I M C incharge Kamalakshi గారు is from Karnataka. Please madam, please come.
మీ అందరికీ నమస్కారం. ఎందుకంటే నేను పక్కన ఉండే కర్ణాటక రాజ్యంలో ఉండాను. నేను సహా నాకు వస్తుంది తెలుగు, అంత బాగా రాదు కానీ మాట్లాడతాను. It's okay. I'm Kamalakshi Rajanna from Karnataka. I'm previously I'm a board chairperson and disable commission commissioner. Present I'm K P C C general secretary and eleven year నేను లెవెన్ ఇయర్ డిస్టిక్ మహిళా ప్రెసిడెంట్గా పనిచేసిండాను. నేను సహా మీ అందరికీ ధైర్యం ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎవరు పని చేస్తారో వాళ్ళకి అందుకు అందరికీ సహా డెఫినెట్లీ అవకాశం ఉంది. కొంచెం లేట్ అవ్వచ్చును కానీ డెఫినెట్లీ అవకాశం అంటూ లభిస్తుంది. మీ అందరూ కృషితో తెలంగాణ రాజ్యంలో కాంగ్రెస్ సర్కారు వచ్చింది. మిమ్మల్ని అంతా కలిసేదానికి మా ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అల్కా లంబాజీ వచ్చిండారు. అమ్మ ఉంది కదా, లైక్ ఏ మదర్ తర అమ్మ అంటే వాళ్ళు ఎవరు పని చేస్తారో వాళ్ళ వాళ్ళకి ఎక్కువగా ప్రోత్సాహం ప్రోత్సాహం ఇస్తారు అమ్మ మేడం అల్కా లంబాజీ. ఆమెకి ఎవరెవరు కంటెస్ట్ చేసిండారు అంటే గ్రామ పంచాయతీలో, తాలూక్ పంచాయతీ, మండల్ పంచాయతీ వాళ్ళకు అందరూ సహా మీరు మహిళా కాంగ్రెస్కి రావాలా, మహిళా కాంగ్రెస్లో పని చేయాలా, వేరే వేరే అవకాశము సహా మీకు దొరుకుతుంది. అలాగే సహా నేను ఇదే రాష్ట్రకు ఇన్ఛార్జ్గా వస్తూ ఉండాను, మీ తోడుగా ఉంటాను. మిమ్మల్ని అంతా డైరెక్ట్గా అందరినూ సహా కలుస్తాను, ఒక్కొక్కరును సహా కలుస్తాను. ఏమి ఇబ్బంది లేదు, మీరు ముక్తగా నా దగ్గర మాట్లాడొచ్చును. ఏమే ప్రాబ్లం ఉండని, సంఘటన విషయం ఉండొచ్చును, ఎలా సంఘటన చేయాలా, ముందు ఎలాగ బూత్ వైజ్ సంఘటన చేయాలా, దానికంతా మీ ముందా ఉంటాను, మీ తోడుగా ఉంటాను. ఒక చెల్లుగా ఇన్ఛార్జ్గా ఉండను, ఒక చెల్లుగా ఉంటాను. ధైర్యంగా ఉండండి. సో అందరికీ నమస్కారం. మా మేడం మాట్లాడతారు ముందు.
దయచేసి జిల్లా ప్రెసిడెంట్లు అందరు ఇక్కడ వచ్చి నిలబడాలి ప్లీజ్. ఇటే ఇటే ఇటు సైడ్ రండి అందరు, జిల్లా ప్రెసిడెంట్స్ అందరు. సుధా ఇక్కడ రండి, ఇక్కడ రండి అందరు, కొంచెం జరగండి. అసంత ఇక్కడ పోడియం దగ్గర ఉండకండి, అసలు జరగండి. జిల్లా ప్రెసిడెంట్స్ అందరు.
అమ్మా ఇప్పుడు కాదమ్మా, కేక్ కటింగ్కి పిలవమన్నా, మీరు ముందే పిలిచండి. కూర్చోండి అమ్మా, మేడం స్పీచ్ అయినాక కేక్ కటింగ్ ప్లీజ్, ఫెలిసిటేషన్ అయిన తర్వాత. పక్కకు అక్కడ ఆప్కా కర్ణ.
ఓకే సత్యనారాయణ, లే కేక్ కట్ చేసేటప్పుడు వాళ్ళకి పిలుద్దాం, సన్మానం చేయమంటారు టాప్ టెన్ మెంబర్స్. అమ్మ ఒక్క నిమిషం, there is a confusion here. Neelam Padma గారు కన్ఫ్యూజ్ చేసేసారు. So I really feel sorry for it. మనం నేషనల్ ప్రెసిడెంట్ గారికి మొట్టమొదటిగా సన్మానం చేసుకుంటాం.
कंफ्यूजन नहीं है, आपका प्रेसिडेंट चाहता है ये सब लोग हमारा स्वागत करें, लेकिन लेकिन धन्यवाद, लेकिन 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 हमने डिसाइड किया है कि हम ऑल इंडिया महिला कांग्रेस, आपने एक लाख मेंबर बनाया, इसलिए हम आपका स्वागत करेंगे, हम आपका स्वागत करेंगे, क्योंकि ये एक लाख एक लाख महिलाओं को ऑनलाइन ऑनलाइन कांग्रेस से जोड़ा है आपने। हम दिल्ली बैठे हुए देख रहे थे, हमने नहीं कुछ किया, हम दिल्ली में बैठकर देख रहे थे। और पूरे देश में अट्ठाईस स्टेट्स, अट्ठाईस राज्य हैं, आठ केंद्र शासित राज्य यूनियन टेरिटरीज हैं, उन छत्तीस में से तेलंगाना महिला कांग्रेस एक लाख मेंबरशिप पहला नंबर पे खड़ा है। आठ मार्च अंतर्राष्ट्रीय महिला दिवस है, इंटरनेशनल वुमेन्स डे। आठ मार्च को दिल्ली के अंदर कांग्रेस का नया इंदिरा भवन बनकर खड़ा हुआ है और उसमें आठ मार्च को प्रियंका गांधी जी पूरे देश की महिलाओं को सम्मानित करेंगी, जिसमें तेलंगाना की बहनें दिल्ली जाकर सम्मान लेंगी। सो हम आपको बधाई देते हैं कि आपने ये कर दिखाया है। एक लाख बहनों को हम संगठन में जिम्मेदारी दे रहे हैं, सरकार में भी हम उनको बात कर रहे हैं कि कुछ बहनों को सरकार में जाएंगी, कुछ पीसीसी में प्रमोट होके आगे जाएंगी, कुछ महिला कांग्रेस में हमारे साथ रहेंगी और हम उन्हें ताकत आगे जाने का देंगे। सो अभी हम आपसे सम्मान नहीं लेंगे, आपने हमें सम्मान दिया, एक लाख बहनें जोड़ी, अब हम आपको सम्मानित करेंगे यहाँ पर। धन्यवाद। सो हम अपनी बात को रखें। कमलाक्षी राजना कर्नाटक से हैं और अभी मैं राष्ट्रीय अध्यक्ष हूं, मैं आती रहूंगी, बट अभी कमलाक्षी रंजना जी इंचार्ज हर डिस्ट्रिक्ट में विजिट करेंगी, आपकी मीटिंग होगी, हमारे बहुत से प्रोग्राम है जो अब अपनी स्पीच में रखूंगी, लेकिन अभी हम लोग आपको ऑनर करेंगे सबको। और अदिता भी दो मिनट अपनी बात को रखेंगी।
అదిత ఒక్క నిమిషం మాట్లాడాలి.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కాలంబ గారికి సన్మానంతో శాల్వతో సన్మానం చేస్తున్నారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాం.
అమ్మ అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండమ్మా, వినిపియాలి, ఢిల్లీ దాకా వినిపియాలి.
మహిళా కాంగ్రెస్ అల్కాలంబ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం.
జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కమలాక్షి గారు మన తెలంగాణ ఇన్ఛార్జ్ గారికి శాల్వాతో సన్మానం చేస్తున్నారు.
గట్టిగా గట్టిగా వినబడట్లా.
మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్. అదిత గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
तेलंगाना महिला कांग्रेस से ऑल इंडिया महिला कांग्रेस में भी हम लोगों को कुछ महिलाओं को ले जाना है। सो, अभी बहुत सी महिलाएं तेलंगाना महिला कांग्रेस में काम करेंगी, बट कुछ महिलाओं को हम ऑल इंडिया महिला कांग्रेस में भी इनवाइट करते हैं। और मुझे खुशी है आदिता तेलंगाना से है और आदिता को हमने ऑल इंडिया महिला कांग्रेस में अपने साथ रखने का फैसला किया है। अब कर्नाटक से आप संभालेंगी तेलंगाना और तेलंगाना कोई और राज्य संभालेंगी। धन्यवाद। चलिए आप लाइए, डिस्ट्रिक्ट प्रेसिडेंट के नाम बुलाओ और शॉल दो। लाइए कि डिस्ट्रिक्ट प्रेसिडेंट का नाम लो।
ఒక నిమిషం అక్కడ ఉండండి. మేడం ఒక్కొక్కరిని అమ్మ one by one district president చేతిలో షాల్ ఇచ్చి పొమ్మని కోరుతున్నారు madam. One by one district president.
Rajanolla Lakshmi, Rajanolla Lakshmi Medchal జిల్లా అధ్యక్షురాలు మేడం గారు సన్మానం. ఒక్కొక్క జిల్లా ప్రెసిడెంట్ని పిలుస్తా, ప్లీజ్ రాకండి, అక్కడ నిలబడు. చాలు. రాజనోళ్ళ
Rajanola Lakshmi, Medchal Malkajgiri parliament stood number one with twenty thousand memberships. Mahila Congress. Next Yadadri. మీరు ఆమెకి ఇవ్వండి అమ్మా, మీరు కాదమ్మా,
జిల్లా ప్రెసిడెంట్ చేపిస్తున్నావు కదక్క, మేడం వేస్తానది.
आपने पहले ये पहना हुआ है, मैं क्या दूं, शॉल दे दूं?
నీ షాల్.
ये राह भले हो लंबी, ये राह भले तू घर हो।
యాదాద్రి భువనగిరి జిల్లా నీలం పద్మ గారిని ఫెలిసిటేట్ చేస్తున్నారు. మీరు మేడంకి షాల్స్ చేతులు ఇవ్వండి ప్లీజ్. అమ్మ మీరు రావద్దు ప్లీజ్, ఓన్లీ జిల్లా ప్రెసిడెంట్. సౌండ్ పెద్దగా పెట్టవే.
चेहरे पे मुस्कान जगाने आए। सब अंधेरे
నెక్స్ట్ సికింద్రాబాద్ జిల్లా ప్రెసిడెంట్ కవిత.
కవిత సికింద్రాబాద్.
रंग लहराएंगे जब पाएंगे न्याय हम।
ఖైరతాబాద్ జిల్లా ప్రెసిడెంట్ ఉషశ్రీ.
जाएंगे जब पाएंगे न्याय हम। तीन रंग लहराएंगे जब पाएंगे
నల్గొండ జిల్లా ప్రెసిడెంట్ మాధవి.
न्याय जो मजदूर किसानों की मेहनत में रंग लाए, हर औरत के साथ चले, हर एक युवा के संग आए।
రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ జ్యోతి.
न्याय जो भागीदारी का हर एक को अपनाए, पांच न्याय का परचम अपना गली गली लहराए। हम जुड़े और जुड़ जाएंगे जब पाएंगे न्याय हम।
నల్గొండ జిల్లా ప్రెసిడెంట్ మాధవి గారు.
तीन रंग लहराएंगे जब पाएंगे न्याय हम। हम जुड़े और जुड़ जाएंगे जब पाएंगे न्याय हम।
నల్గొండ జిల్లా ప్రెసిడెంట్ జర ఆగండి, జర ఆగండి.
तीन रंग लहराएंगे जब पाएंगे न्याय हम।